జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
2025 సంవత్సరమైనటువంటి ఈ సంవత్సర కాలంలో మార్చి మాసమైనటువంటి మూడో నెలలో 1వ తారీఖు శనివారము పాడ్యమితో మొదలుకొని 31వ తారీఖు సోమవారము విధియతో ముగిసేటటువంటి ఈ మాసకాలం ముందు కుంభరాశి కలిగిన వారి స్త్రీ పురుషులు, ఈ రాశి కలిగిన వారి యొక్క జాతకులకి మార్చి మాసంలో ఈ రాశి కలిగిన వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దానికి ఈ వీడియోలో కొన్ని విషయాలు నేను మీకు పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. అలాగే ఈ కుంభరాశి కలిగిన వారికి ఈ మాసకాలం అంతా కూడా తీసుకోవాల్సిన కొన్ని నిర్ణయాలు, బాధించగలిగే కొన్ని సమస్యలు, మానసికమైనటువంటి ఆందోళనలు, కుటుంబ వ్యవహారాలు, వ్యక్తిగత జీవిత అంశాలు, ఏ ఏ అంశాల పట్ల ఏ విధమైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయి అనే దాని గురించి కొన్ని విశ్లేషణలు పూర్తిగా మీకు వివరంగా తెలియపరుస్తాను. ముందస్తుగా ఈ రాశి కలిగిన వారికి కాస్త కుటుంబ పరిస్థితుల్లో, వారి యొక్క వ్యక్తిగత జీవితంలో కొంతమందికి చెప్పుకోలేనటువంటి బాధలతో గతంలో ఏదైతే బాధపడుతున్నటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో, ఒక్కొక్కరికి వ్యక్తిగత జీవితంలో ఒక్కొక్క రకమైన బాధాకరమైనటువంటి అంశాలు జరుగుతూ ఉంటాయి. ఆ బాధాకరమైనటువంటి సంఘటనలో ఒక్కొక్కరు బిడ్డల వలన బాధపడేటటువంటి బాధలు, కొంతమంది ఉద్యోగ స్థితిగతుల గురించి బాధపడేటటువంటి వేదనలు, ఒక్కొక్కరు భార్యాభర్తల్లో విడిపోవటం వల్ల వచ్చేటటువంటి సమస్యలు, మరికొందరిలో పిల్లలకు పెళ్ళిళ్ళు కాక కుటుంబంలో శుభ కార్యక్రమాలు ముడిపడక ఏదో తెలియని మానసికమైనటువంటి వేదనలతో అప్పులతో బాధపడే బాధలు కొన్ని. ఇవన్నీ కూడా డబ్బు వచ్చేది ఎదుటివారితో కొట్లాడేటటువంటి సమస్యలు ఉంటే అవి వేరే రకమైనటువంటి పరిస్థితుల్ని ఫలితాలను చూపిస్తాయి. మన కుటుంబంలో సమస్యలు మనం ఎంత ప్రయత్నం చేసినా రానివి, కాలాన్ని దేవుడికి ముడిపడి ఉన్నటువంటి సమస్యలు ఏమవుతాయంటే మానసికమైనటువంటి ఆందోళనను గుర్తు చేస్తాయి. ఈ మానసికమైనటువంటి ఆందోళనను గురి చేసే సమస్యలు ఏవైతే ఉన్నాయో కుటుంబ వ్యవహారాల్లో మాత్రము ఈ కుంభరాశి కలిగిన వారికి ఈ సమయకాలం మాత్రము మంచి ఫలితాలను అందిస్తుందని మాత్రం చెప్పవచ్చు. బిడ్డల పెళ్లి అంశాల గురించి బాధపడే వారిలో కొన్ని శుభముహూర్తాలు, కార్యక్రమానికి సంబంధించిన కొన్ని ప్రధానమైనటువంటి అంశాలు ముందు పడటము, ఏదైతే వీడుకొచ్చి వయసుకొచ్చి పెళ్లిళ్ళు చేయాల్సినవి కూడా రాకోకుండా జరగకుండా ఆగుతున్న అంశాలు కూడా అవి కాస్త పరిగణనలోకి రావటము, దానికి సంబంధించిన దారులు మార్గాలు మొదలు పెట్టటము, సంబంధాలు కుదరటము కానీ, పెళ్లిళ్ళు ముడిపడటము కానీ, బంధుమిత్రుల మధ్య సన్నిహితం ఏర్పడటం కానీ, ఈ తరహా సంబంధించిన ప్రయత్నాలు అనుకూలంలోకి వచ్చే యోగం ఉన్నప్పుడు ఆయా శుభప్రదమైనటువంటి అంశాల మీద ఎక్కువగా ఫోకస్ పెట్టి ఆ కార్యక్రమాల నుంచి బయటపడేటటువంటి ప్రయత్నాలు చేసుకోవటం వలన మంచి ప్రతిఫలితాలు, మంచి అనుకూలతలు లభించేటటువంటి యోచన ఒకటి. మరికొందరిలో భార్యాభర్తల యొక్క అన్యోన్యత జీవితం సరిగా లేక ఇరువురు మధ్య విడిపోయేటటువంటి పరిస్థితులకు రావటము, ఒక్కొక్కసారి చీటికి మాటికి ఇంట్లో ఇద్దరు కలిసి లేక ప్రశాంతత లేక ఇట్లాంటి గొడవ పడేటటువంటి సందర్భాలు కూడా ఈ మాసకాలంలో ఒకరినొకరు తెలుసుకొని ఆ సమస్యల నుంచి బయటపడి కలిసి ప్రశాంతంగా బ్రతకడానికి కావాల్సినటువంటి మార్గాలు కూడా. ఇప్పుడు కొన్ని సమస్యలు మనం ఎన్ని విధాలుగా తీర్చాలనుకున్నా ఆ సమయము కాలము ముడి లేనప్పుడు మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా అది ముడిపడదు. కొన్ని సందర్భాలు ఒక్కొక్కసారి ఏదైతే ఆ సమస్యని సామాన్యమైనటువంటి సమయంలో ఎంతోమంది ఎన్ని విధాలుగా తీర్చాలనుకున్న తీరని సమస్యని ఒక్కొక్క టైంలో ఒక చిన్న ముడితోనే ఆ సమస్య తీరేటటువంటి మార్గం జరుగుతుంది. అలాగా ఈ సమయకాలం మీకు ఆ సమస్య నుంచి బయటపడేటటువంటి మార్గం ఉంది కాబట్టి ఈ సమస్యని ఏదైతే మీరు భార్యాభర్తల మధ్య సమస్యలు ఏదైనా అనుకూలంగా మార్చుకొని కొన్ని విభేదాలు ఇబ్బందులు ఉన్నా వాటిని అనుకూలంగా మార్చుకోవడానికి ఈ సమయకాలంలో మీరు ప్రయత్నాలు చేస్తే తప్పకుండా మంచి ఫలితాలు మీరు పొందుతారు. అలాగే కుటుంబ వ్యవహారాలైనటువంటి వ్యక్తిగత జీవితాల్లో కొంతమందికి కొంతమందితో అయ్యే పరిచయాలు, కొంతమంది నుంచి వచ్చేటటువంటి కొన్ని ప్రమాదాలు, ఇబ్బందులు కూడా ఈ సమయకాలం ముందు ఆ సమస్యల నుంచి మీరు బయటపడేదాన్ని కూడా మీకు చక్కగా అనుకూలిస్తుంది. కాబట్టి ఏది ఏమైనప్పటికీ మీ వ్యక్తిగత జీవితంలో మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి ఈ సమయకాలం, మీ సమస్యల నుంచి బయటపడటానికి ఈ సమయకాలం మీకు మంచి ఫలితాలను చూపిస్తాయి. కాబట్టి ఏ విధమైనటువంటి బాధాకరమైన అంశాలు ఉన్నా వాటి నుంచి మీరు బయటపడటానికి మీరు ప్రయత్నాలు చేసేవి, వారితో స్నేహం కలుపుకునేది, ఆ సమస్య నుంచి మీరు అవతల పడటానికి అవన్నీ కూడా మీకు మంచి ఫలితాలను మీకు తప్పకుండా అందిస్తాయని చెప్పవచ్చు. ఇక ఆర్థిక పరిస్థితుల్లో ముఖ్యంగా వ్యాపార నిమిత్తంలో మాత్రము మంచి విజయప్రదమైనటువంటి విధానాలు, వ్యాపారంలో కొంతమంది నూతన వ్యక్తులతో పరిచయాలు, మనకి తెలియని వ్యాపారంలో ఇంతకు ముందు ఏదైతే కొన్ని వ్యాపారాలు చేస్తూ అనుకోకుండా కొన్ని తెలియని వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టేటటువంటి మార్గాలు చేయటం కానీ, స్నేహితులతో వ్యాపార రంగంలోకి వేరే రకమైనటువంటి ప్రయత్నాలు ముందుకు వెళ్ళటం కానీ ఈ సమయకాలంలో మీకు జరగటం జరుగుతుంది. అదే మాదిరిగా బతుకు తెరువుకు సంబంధించి, వ్యాపారానికి సంబంధించి ఎవరైతే వారి స్తోమతకు తగ్గట్టుగా, వారి స్థాయికి తగ్గట్టుగా చేసేటటువంటి చిన్న చితక వ్యాపార ప్రభావాలు ఉన్నాయో నష్టం అనేది లేకుండా, అంటే ఆదాయం మీకు కొంతవరకు పర్వాలేదు, బాగానే ఉన్నట్టుగా ఉన్నా సరే అధిగమించిన ఆదాయాలు పెద్ద పెద్ద లాభాలు లేకపోయినప్పటికీ నష్టం అనేది లేకుండా కొంతవరకు పర్వాలేదనే విధంగా ఈ సమయకాలం మీకు అనుకూలిస్తుంది. కాబట్టి కాస్త మీ స్థాయి తగ్గట్టు పెట్టుబడులు, మీ స్థితికి మించినటువంటి కార్యక్రమాలు చేసుకుని ముందుకు వెళ్ళటం చాలా మంచిది. అదే మాదిరిగా ఉద్యోగస్తుల గురించి, ఉద్యోగ పరిస్థితుల గురించి మనం చూసినట్లయితే ఉద్యోగాలలో కూడా చాలా కాలంగా కొంతమంది పర్మనెంట్గా కాకపోవటము, ఉద్యోగం గురించి ఎన్ని ప్రయత్నాలు చేసినా ముడిపడకపోవటము, ఉద్యోగాలకి వాళ్ళకి అర్హత క్వాలిఫికేషన్స్ ఉండి కూడా ఎన్ని చేసినా దగ్గరికి రాక బాధపడేటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో ఈ ఉద్యోగ సంబంధించిన సమస్యలు కూడా ఈ సమయకాలంలో మంచి ఫలితాలని, తర్వాత ఉద్యోగం దగ్గర కూడా స్థిరత్వము, చాలామంది ఏదైతే చాలా కాలంగా వారి భవిష్యత్తులో ఒక ఉద్యోగంలో ఒక మంచి స్థాయికి రావాలని కలగనే వారు ఎవరైతే ఉన్నారో వారికి మీకు ఈ సమయకాలం బాగుంది. కాబట్టి ఆయా ప్రయత్నాలని ఇంతకు ముందు చేసిన ఫలించనివి ఈ మధ్యకాలంలో ప్రయత్నాలు చేయటం వలన మీకు ప్రయత్నాల్లో ఫెయిల్ అయ్యేదానికన్నా సక్సెస్ అయ్యేదానికి ఎక్కువగా అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయకాలంలో మీరు చేసే ప్రయత్నాలు కూడా మీకు మంచి ఫలితాలను అందిస్తాయి. పిల్లల చదువులు సక్రమంగా ఉంటుంది. స్త్రీ నుంచి పురుషుడికి, పురుషుడి నుంచి స్త్రీకి ఇరువురు మధ్య సౌఖ్యత, సౌమధ్యానికి సంబంధించిన అనుకూలతలు కూడా చాలా మంచిగా ఉంటాయి. భార్యాభర్తల మధ్య ఈ రాశి కలిగిన స్త్రీ పురుషులు ఇరువురిలో కూడా వారి కుటుంబ సంబంధించిన కొన్ని బరువు బాధ్యతల్ని స్వీకరణ చేసి కుటుంబానికి సంబంధించినటువంటి కొన్ని మార్గ ప్రయత్నాలు, నిర్ణయాలు తీసుకొని ముందుకు నడిపించే ప్రయత్నాలు కూడా జరుగుతాయి. ఈ రాశి కలిగిన వారికి మాత్రము కొన్ని నూతన పరిచయాలు, నూతన స్నేహాలు మాత్రము అనుకోకుండా జరగటం జరుగుతుంది. అలాగే సమాజంలో కొన్ని గౌరవ మర్యాదలు ఇబ్బంది కలిగించే కొంతమంది శత్రువుల వలన నలుగురిలో నవ్వులు పాలు చేసే ప్రభావాలు కూడా ఎదురవచ్చు. శత్రువులతో జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యాల విషయాలలోనూ ఆరోగ్య పరిస్థితులలోనూ కాస్త మీరు కొంత ఎక్కువగా శ్రద్ధ చూపించటము, ఆరోగ్యంలో ప్రతిసారి ఏదో ఒక విధంగా ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు ఎదుర్కోవటము, హాస్పిటల్ అడ్మిట్ అయ్యే ప్రమాదాలు, సిజేరియన్స్ కేసులు, ఆపరేషన్ల కేసులు, ఊహించని అన్ఎక్స్పెక్టెడ్గా హెల్త్ ప్రభావంగా ప్రమాదాలు ఎదురవ్వటం జరుగుతుంది. కాబట్టి ఆరోగ్య విషయాల్లో తగు జాగ్రత్తగా నడుచుకోవటం కూడా చాలా మంచిది. ఇక ముఖ్యంగా కొంతమంది శత్రువుల ప్రభావం వలన కొన్ని భయంకరమైనటువంటి ఇబ్బందికరంగా మీ కుటుంబం మీద నరదృష్టి వలనో, జనుల ఏడుపు వలనో, తర్వాత కావాలని కొంతమంది నమ్మించి మిమ్మల్ని సమస్యలో పడేసేటటువంటి వ్యక్తులు కూడా ఈ సమయకాలాల్లో మీకు పరిచయం అవ్వచ్చు. తద్వారాగా మీరు కొన్ని సమస్యలను కూడా సమస్యల్లో పడి బాధపడే మార్గాలు రావచ్చు. కాబట్టి శత్రువుల నుంచి, చెడు చేసే వ్యక్తుల నుంచి, కొన్ని స్నేహితుల నుంచి వీలైనంత వరకు దూరంగా ఉండటం, ఆయా పరిస్థితులకి కాస్త విడంగా ఉండటం ఈ సమయకాలంలో మీరు చేసుకోవాల్సిన ప్రథమమైనటువంటి పని. అదే మాదిరిగా ఈ రాశి కలిగిన వారికి ఈ మాసంలో 14వ తారీఖు పౌర్ణమి, అంటే 9 నుంచి 14 ఈ 5 రోజుల వ్యవధిలో మాత్రము కొన్ని ముఖ్యమైనటువంటి అన్ఎక్స్పెక్టెడ్ అయినటువంటి కార్యక్రమాల్లో శుభవార్తలు వినటము, ఉద్యోగానికి సంబంధించి, బతుకు తెరువుకు సంబంధించి, తర్వాత మీ జీవితంలో చాలా కాలంగా మీరు ఏదైతే ఆశపడుతున్నారో అలాంటి అంశాలలో అన్ఎక్స్పెక్టెడ్ అయినటువంటి శుభవార్తలు వినటం జరుగుతుంది. తర్వాత 25 నుండి 29 తారీఖు అమావాస్య, అంటే 25 నుండి 29 ఈ 4 రోజుల వ్యవధిలో మాత్రము శత్రువుల వలన కానీ, తర్వాత కొంతమంది కావాలని మీకు చేసే నష్టం వలన కానీ, ఏదైతే మీరు కాస్త మీ మంచితనాన్ని చూసుకొని మిమ్మల్ని సమస్యలు పడేయటానికి కొంతమంది ఏదైతే ప్రయత్నాలు చేస్తారో ఆయా ప్రయత్నాల వల్ల వచ్చే చిక్కులు, చికాకులు, సమస్యలు ఈ సమయాల్లో అధికంగా జరుగుతాయి. కొన్ని ప్రయాణాలు కొంత నిర్లక్ష్యంగా చేసేటటువంటి ప్రయాణాల వల్ల కొన్ని ప్రమాదాలు, యాక్సిడెంట్లు జరిగే ప్రమాదం కూడా అధికంగా ఉంది. ఈ సమస్యలు ఈ సమయంలో మాత్రము తగిన జాగ్రత్తగా కొన్ని ప్రమాదాలు పడకుండా జాగ్రత్తగా ముందు నడుచుకోవాల్సిన ప్రయత్నాలు ఈ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్త. ఇంకా మీ వ్యక్తిగత జీవితంలో ఏదైనా సమస్య ఉండి ఉంటే కింద కనబడుతున్న నెంబర్ ద్వారా సంప్రదించి తగు సలహాలు, సూచనలు కూడా తెలుసుకోవచ్చు. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.